నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అన్నాడు, మూడు వేలు ఎత్తలేదా?
ఇక బూతులు వచ్చేస్తాయి నాకు ఆ మాటలు మాట్లాడితే, మామూలుగా రావు బూతులే, అచ్చంగా బూతులేగా.
నిరుద్యోగ భృతి.
బాగా ఎత్తున్నాడు, ఏమీ లేదు, అడుక్కుదంటమే. మా ఆవిడ కూడా టిఫిన్ బండి పెడతానని చెప్పేసి రోడ్డు మీద నన్ను ఇంట్లో ఆటో వద్దు గీటో వద్దు, అద్దె బండి వదిలేసే రోడ్డు మీద మన ఇద్దరం కలిసి టిఫిన్ బండి పెట్టుకుందాము, కనీసం అదన్నా మనకు రెండు పూటల టిఫిన్ తినేసి బతికే వద్దామని చెప్పేసి మా ఆవిడ ఇదే మాట మాట్లాడుతుంది. టిఫిన్ బండి పెట్టుకుంటే ఆ నలుగురు తినింది, నలుగురు తినిన తర్వాత మిగిలింది అది తిని బతుకుదామని అడుగుతుంది మా ఆవిడ.
అలా అయిపోయింది.
అట్లా ఉందన్న, అయిపోవడం కదన్నా, అట్లాగే ఉందన్నా. పొద్దున్న రెండు వందలు చేసామన్నా. వాళ్ళు కాకి షర్ట్లు కొనుక్కోలేక బండిలో పెట్టిన కాకి షర్ట్లు కూడా చేస్తున్నారు. మూడు వందల రూపాయలు కాకి షర్టు, నాలుగు వందల రూపాయలు ఫైన్ రాస్తున్నాడు ఆడ.
డబ్బులు లేక
కానిస్టేబుల్ మొన్నే రాశాడు, రిసిప్ట్ కూడా ఉంది, ఫోన్పేలో కట్టాను. నాలుగు వందల రూపాయలు కేసు రాశాడు. మూడు వందల రూపాయలు షర్టు కొనుక్కోలేక కా కాకి షర్టులు దొంగతనం చేస్తున్నారు ఆటో డ్రైవర్లు. అట్ట అయిపోయింది మరి దారుణంగా.
ఇట్లా కూడా కేసులు రాసేస్తున్నారు ఇట్లా అటు.
మరి వాళ్ళే పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు, అర్థం కావట్లేదు. కేసులు కావాలి మాకు అని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం అట్ట తయారైపోయింది.
మరి సూపర్ పాలన అంటున్నారు ఇక.
సూపర్ పాలన వాళ్ళకి, సూపర్ పాలన ఎవడికి డబ్బులు జేబుల్లో వేసుకున్న వాళ్ళకి వాళ్ళకి సూపర్ పాలన. అసలుకి ఉన్నవాడికే రెండు కొంపలు ఎందుకు ఎత్తున్నాడు అన్న నాకు అర్థం కావట్లేదు. నాకే కొంప లేదు, నాలంటాడు కొంప రాదు, ఏమి రాదు, లవ్ మ్యారేజ్ చేసుకొని అడుక్కుది అంటున్నారు రోడ్ల మీద. నాలంటాడికి అసలు జీవన ఉపాధే లేదు అసలుకి.
లేదు.
ఏదో ఒకటి నాలాంటి వాళ్ళకి దారి చూపిమనన్న చాలు, ఇంకేం వద్దు, ఇంకేం అడగను. నెలకి కనీసం లోన్లు కూడా రావట్లేదు అన్న దరిద్రం, లోన్లు కూడా రావట్లేదు. మా ఆవిడ డిగ్రీ చదువుకుంది. మా ఆవిడ కాకపోతే ఏంటంటే ఇంట్లో ఉండి లోక లోక జ్ఞానం లేదు. అయితే కాలేజీకి వెళ్ళిద్ది, లేకపోతే ఇంటికి వచ్చేసేది లవ్ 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 చేసుకున్న రోజుల్లో. ఇప్పుడు దానికి లోక జ్ఞానం లేదు. దానికి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
డిగ్రీ అయిన వాళ్ళకి జాబులు ఇస్తా అన్నాడు ఇరవై లక్షలు.
ఒకటే ఎత్తున్నాడు, బోల్ట్ వేస్తున్నాడు అనమాట, మామూలు బోల్ట్ కాదు.
ఇరవై లక్ష
ఎవరికో ఎత్తున్నాడు ఏంటి అన్న, మాకెందుకు ఎత్తున్నాడు అన్న?
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చా అన్నాడు లోకేష్ అన్న.
ఒకటే ఎత్తాం. ఏ రకంగా పెట్టుకోవాలంటే అప్లికేషన్లు, ఏ రకంగా పెట్టుకోవాలంటే అప్లికేషన్లు కూడా ఆడే పెట్టమను, పెడితే రిజెక్ట్ అవుతుంది.
లోకేష్ అన్న.